ప్రజాస్వామ్యానికి మార్గదర్శిగా నిలుస్తున్న రాజ్యాంగం పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని ఏపీఆర్టీసీ ఎండీ మాజీ డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు తెలిపారు. ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ఆధ్వర్యంలో డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగం వేవ్స్ సదస్సు మహిళా భద్రత గురించి విజయవాడలోని ఏపీఎస్ఆర్టీసీ సమావేశ మందిరంలో నిర్వహించిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ఆకాశవాణీయం ప్రత్యేక పుస్తకాన్ని విజయవాడ డిప్యూటి డైరెక్టర్ జనరల్ ఎం సోమేశ్వరరావు, ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగాధిపతి శ్రీ సాయి వెంపటితో కలిసి ఆవిష్కరించారు. అంతకుముందు డెబ్బై ఐదు సంవత్సరాల భారత రాజ్యాంగ విశేషాలను తెలిపే ఛాయాచిత్ర ప్రదర్శనను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ద్వారకా తిరుమలరావు మాట్లాడుతూ రాజ్యాంగ స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ కొనసాగించాలని అన్నారు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం మనందరికీ ఎంతో గర్వకారణమని తెలిపారు. పాత్రికేయులు ఖచ్చితమైన సమాచారం ఇచ్చేందుకు ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు.
ముఖ్యంగా ఏంటంటే సెన్సేషనలైజ్ చేయడం అనేది ఖచ్చితంగా ఎంతవరకు చెప్పాలి, ఎలా చెప్పాలి, ఏమిటి, ఎలా ప్రజెంట్ చేయాలన్న ఒక విషయం అయితే.
So we request all the editors to choose the reporters who have certain empathizing nature reporting about the crime.